ఇక బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పనున్నారు మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి. సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డితో భేటీ అయినట్టుగా తెలుస్తోంది. పార్లమెంట్ ఎన్నికలకు ముందే మామ అల్లుళ్లు కాంగ్రెస్ లో చేరే అవకాశం ఉంది. నిన్న ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి విద్యా సంస్థలు ప్రభుత్వ భూముల్లో ఉన్నాయంటూ బిల్డింగ్స్ కూల్చివేశారు అధికారులు. మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న సమయంలో వీటిపై ఫిర్యాదులు చేశారు రేవంత్ రెడ్డి. ఆ ఫిర్యాదుల ఆధారంగా కూల్చివేత చర్యలు చేపట్టారు అధికారులు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, ఒకవైపు నిన్నంతా కూడా మరి రాజశేఖర రెడ్డికి సంబంధించిన స్థలాల్లో కూల్చివేతలు, ఆ బిల్డింగ్లు కూల్చివేతలు జరిగాయి. విద్యార్థులు నిరసన వ్యక్తం చేసినప్పటికీ విద్యార్థులు ఇంటికి వెళ్లిపోయిన తర్వాత కూడా ఈ కూల్చివేతలు కొనసాగించారు. మరోవైపు బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు కాంగ్రెస్ లో చేరిపోతున్నారు మామ అల్లుళ్ళు అంటూ ప్రచారం జరుగుతోంది. ఇందులో నిజమెంత?
ఈ ధర్నాపై ఈరోజు రాత్రి అర్ధరాత్రి వరకు కూడా ఉత్కంఠ కొనసాగింది. పోలీసులు అనుమతి ఇవ్వడంతో ఈరోజు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో, భారత జాగృతి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ధర్నా చేపడుతున్నారు. ప్రభుత్వం ఇచ్చిన జీవో నంబర్ 3ని నిరసిస్తూ భారత జాగృతి ఈ ధర్నాకు పిలుపునిచ్చింది. ఈ జీవోతో మహిళలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, మహిళలతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీకి చెందిన మహిళలకు మరింత అన్యాయం జరుగుతుందని, జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలని భారత
సో మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డి ఇద్దరూ కూడా కాంగ్రెస్ లో చేరుతున్నారా? ఈ మేరకు రంగం సిద్ధం చేసుకుంటున్నారా? ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డితో చర్చించేందుకు ఆయనతో అపాయింట్మెంట్ కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారా అంటే అలాగే ప్రచారం జరుగుతోంది. మరోవైపు ప్రభుత్వ భవన్లో బిల్డింగ్స్ ఉన్నాయంటూ మరి రాజశేఖర రెడ్డికి సంబంధించిన భవనాల్ని కూల్చివేస్తున్న సమయంలో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో మరి రాజశేఖర రెడ్డి, మల్లారెడ్డి ఇద్దరు కూడా చేరుతున్నారన్న ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. ఈ బిల్డింగ్లు కూల్చివేతలు ఇవన్నీ చూసి పార్టీ మారుతున్నారా, లేకపోతే కాంగ్రెస్ లో చేరాలనే ముందు నుంచి ఆలోచనతో వెళుతున్నారా అనేది ఏ విధంగా ఎందుకు మారాలి అనుకుంటున్నారు పార్టీ అనేది కూడా ఒక బిగ్ క్వశ్చన్ గా మారింది. సో ప్రెసెంట్ అయితే మరి రాజశేఖర రెడ్డి, మల్లారెడ్డి ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు అనేటువంటి వార్తలు అయితే షికారు చేస్తున్నాయి. దీనిపై క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఈ మేరకు అయితే నిన్ననే ప్రభుత్వ భూముల్లో బిల్డింగ్స్ ఉన్నాయంటూ మరి రాజశేఖర రెడ్డికి సంబంధించిన భవనాలను కూడా కూల్చివేశారు. ఎంత నచ్చజెప్పినప్పటికీ కూడా ముందుగా ఒక నోటీసు లేదు, దీనికి సంబంధించి ఎటువంటి నోటీస్ కూడా లేకుండా ఉన్నపళంగా కూల్చివేశారంటూ మరి రాజశేఖర రెడ్డి కూడా వ్యాఖ్యానించారు. విద్యార్థులు నిరసన వ్యక్తం చేసినప్పటికీ కూడా ఆ బిల్డింగ్ కూల్చివేసినటువంటి ఆ దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. అయితే మరోవైపు సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. సీఎం అపాయింట్మెంట్ కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా కాంగ్రెస్ లో చేరేందుకు సమాయత్తమవుతున్నారు. ఈ మేరకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. మరి కాంగ్రెస్ లోకి వెళతారా, సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు? ఎప్పుడు ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ పడుతుంది అనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, నిన్న చూసాం మొత్తం బిల్డింగ్ అంతా కూడా కూల్చివేశారు. మరోవైపు ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అప్పుడు ఎంపీగా, మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడే దీని మీద కంప్లైంట్ చేయడం చూసాం. ఈ రోజు నిన్న బిల్డింగ్లు కూల్చివేశారు. మరోవైపు బిగ్ న్యూస్ ఏంటంటే ఇటు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి కూడా ప్రయత్నిస్తున్నారు. ఈ మేరకు వేం నరేందర్ రెడ్డి సీఎం సలహాదారును కూడా కలిశారన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఇందులో నిజమెంత? ఎప్పుడు చేరబోతున్నారు? కాంగ్రెస్ నుంచి ఎటువంటి స్పందన కనబడుతోంది?
గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ పార్టీ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తూ వస్తున్నారు. ఆపరేషన్ ఆకర్షలో భాగంగా గులాబీ నేతలను హస్తం గూటికి చేర్చుకునే పనిలో కాంగ్రెస్ పార్టీ పడడంతో మల్లారెడ్డి అల్లుడు కూడా కాంగ్రెస్ పార్టీకి చేరువవుతున్నామన్న సంకేతాలు ఇస్తున్నారు. నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ అంటే మా మల్కాజ్గిరి నుంచి తన కొడుకు పోటీ చేస్తారని బహిరంగంగానే వ్యాఖ్యలు చేసిన మల్లారెడ్డి ఇప్పుడు తన కొడుకు పోటీ చేయడంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తమకు ఆసక్తి లేదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు నిన్న మొన్న జరిగిన ఆ సంఘటనలు మనం పరిశీలిస్తే మల్లారెడ్డి గాని మల్లారెడ్డి అల్లుడు మరి రాజశేఖర రెడ్డి గారిని నియమించి అంటే నిర్మాణం చేసిన విద్యా సంస్థల్లో పూర్తిగా ఆ ప్రభుత్వ భూముల్లో ఆక్రమించుకొని కబ్జా చేసుకొని కొన్ని నిర్మాణాలు చేశారని ప్రభుత్వం ఆ నిర్మాణాలను కూల్చివేసేందుకు రెడీ అవుతుంది. గత 3-4 రోజుల క్రితం మల్లారెడ్డి కళాశాలకు వెళ్లే రహదారిని కబ్జా చేశారంటూ మల్లారెడ్డి మామ మల్లారెడ్డి మాజీ మంత్రి మల్లారెడ్డి కళాశాలకు వెళ్లే రహదారిని ప్రభుత్వ భూమి అంటూ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. నిన్న మల్లారెడ్డి అల్లుడు మరి రాజశేఖర్ రెడ్డి విద్యా సంస్థలు కూడా ఆ ప్రభుత్వ భూముల్లో నిర్మాణం చేశాయని కొన్నింటిని కూల్చివేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మామ అల్లుళ్ళు ఇద్దరు కూడా ఆ కాంగ్రెస్ పార్టీకి చేరువయ్యేందుకు రెడీ అవుతున్నారన్న ఆ ప్రచారం జోరుగా జరుగుతుంది. అందుకు అనుగుణంగానే ముఖ్యమంత్రి కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడుగా ఉన్న ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డితో ఇద్దరు కూడా భేటీ అయ్యారు. త్వరలోనే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునేందుకు రెడీ అవుతున్నారన్న సంకేతాలు వస్తున్నాయి. అయితే పార్లమెంట్ ఎన్నికల టార్గెట్ గానే ఈ మల్లారెడ్డితో పాటు అల్లుడు మరి రాజశేఖర్ రెడ్డిని కూడా కాంగ్రెస్ లో చేరాలని కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి చేస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే గత కొన్ని రోజులుగా మల్లారెడ్డి అల్లునిపై ప్రభుత్వం టార్గెట్ చేస్తుందన్న ఆరోపణలను బీఆర్ఎస్ చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇద్దరు ఇప్పుడు ఎలా వ్యవహరిస్తారన్నది ఆసక్తిగా రేపుతుంది. నిన్న మీడియాతో మాట్లాడిన మర్రి రాజశేఖర రెడ్డి తాము గత ఎన్నో సంవత్సరాలుగా ఇందుకు సంబంధించి ఆధారాలు నిర్మాణంలో ఉన్న వాటిని సహా ఆధారాలు కూడా వెల్లడించడం జరిగింది. అయితే ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఇవి ప్రభుత్వ భూములే, ప్రభుత్వ భూముల్లో నిర్మాణాలు చేపట్టారంటూ వాటిని కూల్చివేయడంతో ఇప్పుడు వీరి రాజకీయ భవిష్యత్తుపై ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా మల్కాజ్గిరి ఎంపీ టికెట్ అడిగిన మల్లారెడ్డి తనయుడి కోసం ఇప్పుడు టికెట్ అవసరం లేదు, పోటీ చేసేందుకు పెద్దగా ఆసక్తి లేదని చెబుతుండడం కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మల్లారెడ్డి అల్లుడు సిద్ధంగా ఉన్నారన్న సంకేతాలంటూ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కృప.
ఓకే శ్రీకాంత్.